narasaraopet లో డాక్టర్ కోడెల శివప్రసాదరావు memorial charitable trust సభ్యులు ఉచిత మెగా కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. కంటి పరీక్షల కోసం అధిక సంఖ్యలో తరలివచ్చారు ప్రజలు. కార్యక్రమాన్ని టీడీపీ నేత డాక్టర్ కోడెల శివరామకృష్ణ ప్రారంభించారు. ప్రతి ఒక్కరికి శంకర కంటి ఆసుపత్రి ఆధ్వర్యంలో ఉచితంగా మందులు, ఆపరేషన్లు చూపించడం జరుగుతుందని కోడెల శివరాం పేర్కొన్నారు. రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి హృదయంలో తమకంటూ ఒక స్థానం ఏర్పరచుకున్న వ్యక్తి కోడెల అని తెలిపారు.
డాక్టర్ కోడెల శివప్రసాదరావు చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో అన్న నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతో శంకర్ నేత్రాలయ వారి సౌజన్యంతో ఈరోజు కోడెల శివప్రసాదరావు గారి ప్రాంగణంలో అందరికీ ఉపయోగకర విధంగా ఇబ్బందుల్లో ఉన్న వారికి అండగా నిలబడటానికి ట్రస్ట్ ఆధ్వర్యంలో నేత్ర వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. కోడెల శివప్రసాదరావు గారు narasaraopet, సత్తెనపల్లి నియోజకవర్గాల్లో అభివృద్ధి ఎక్కడ కనపడినా అందరికీ గుర్తొచ్చే పేరు కోడెల శివప్రసాదరావు గారు. డాక్టర్ గారిగా అభిమానంతో పిలుచుకొని తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి తోడ్పడమే కాకుండా రాజకీయాల అతీతంగా, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్క కుటుంబంతో ఒక అనుబంధాన్ని ఏర్పరచుకున్న నాయకుడు పల్నాటి గడ్డ మీద ఎవరైనా ఉన్నారంటే అందరూ తలుచుకునే ఏకైక పేరు పల్నాటి పులి కోడెల శివప్రసాదరావు గారు. ఏ విధంగా వాళ్ళ జీవితాల్లో మార్పు తీసుకురావడానికి మా వంతు సహకారం ఏ విధంగా చేయగలమని చెప్పి కోడెల చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆయన ఆత్మీయులు అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళడంలో భాగంగా ఈరోజు శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఎవరికైనా కంటి సమస్యలున్నా, ఎవరికైనా ఆపరేషన్ చేసుకునే స్తోమత లేకపోయినా వారందరికీ మా ట్రస్ట్ తరపున సహాయం చేస్తామని చెప్పి.